గత 3-4 రోజులుగా బెట్టింగ్ యాప్స్ వ్యవహారం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. తెలంగాణలో కొందరు సెలబ్రిటీలపై బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న క్రమంలో వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపినట్లు తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఎవరైనా చర్యలు తప్పవంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్తో తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు వస్తుండటంతో సెలబ్రిటీలు వాటిని ప్రమోట్ చేయటానికి చాలా ఆసక్తి చూపుతున్నారు. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన ప్రముఖులను పంజగుట్ట పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇక విచారణకు హాజరు కావాల్సిందిగా విష్ణుప్రియ, టేస్టీ తేజాలకు పోలీసులు నోటీసులు అందజేశారు. ఈ వ్యవహారంలో మరికొంతమందికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉంది. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారా ఎలా డబ్బులు సంపాదిస్తున్నారు, దీనిని ఎందుకు ఆదాయ మార్గంగా ఎంచుకుంటున్నారు అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇటీవల కాలంలో చాలామంది బెట్టింగ్ యాప్లను డెవలప్ చేసి వాటిని ప్రమోట్ చేసేందుకు సెలబ్రిటీలను ఉపయోగించుకుంటున్నారు. సెలబ్రిటీలు కొన్ని గ్రూపులు ఏర్పాటు చేసి ఆ గ్రూప్స్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. అయితే ఓ వ్యక్తి చేసిన డిపాజిట్పై పర్సంటేజీలను ప్రమోట్ చేసిన వ్యక్తులకు ఇవ్వటం జరుగుతుంది. ఈ విధానం వలన రోజుకి లక్షల్లో డబ్బులు సంపాదిస్తున్నారు. అయితే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్, బుల్లితెర నటులు తమ వీడియోలు, నటన ద్వారా తక్కువ సంపాదిస్తున్నారు. అయితే బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ద్వారా ఎంత ఎక్కువ మందిని ఆకర్షించి డిపాజిట్ చేయిస్తే అంత ఎక్కువ కమిషన్ వస్తుంది. కాబట్టి వారు ఈ యాప్స్ ప్రమోషన్ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది. ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది టెలిగ్రామ్లో గ్రూపులు క్రియేట్ చేస్తున్నారు. వాటిలో ఎక్కువ మంది జాయిన్ అయ్యేలా కంటెంట్ అప్లోడ్ చేస్తుంటారు. అనంతరం అదే గ్రూప్లో బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మొదట యాప్లో జాయిన్ అయితే జాయినింగ్ బోనస్ వస్తుందని, ఆ తర్వాత డిపాజిట్లపై ఇన్సెంటివ్తో పాటు లాస్ పేమెంట్పై బోనస్ అంటూ బెట్టింగ్ యాప్లో రిజిస్ట్రేషన్ అయ్యేలా ఆకర్షించడం జరుగుతుందని అంటున్నారు. సో ఇదండి, ఇలా బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ బెట్టింగ్ దాని మీద వాళ్ళు సంపాదించుకుంటూ జనాలందరినీ మోసం చేసుకుంటూ ఇలా వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు సెలబ్రిటీస్. ఎప్పుడైనా మీ కళ్ళు తెరుచుకొని ఇప్పటికైనా ఇలాంటి వాటి నుంచి దూరంగా ఉంటారని ఆశిస్తూ ఈ వీడియో మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.